Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో మా ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చిన్న వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలానే తమిళనాడులో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేస్తారో కూడా మీకు వివరంగా చెప్తానండి. సో నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. సో ఏ పండగ వచ్చినా ఆడవాళ్ళకైతే ముందు రోజు నుంచే పని కష్టం ఉంటుందండి. నేను ముందు రోజే దీపాలు తోమేసి గ్యాస్ అంతా కడిగేశాను. అలానే వినాయక చవితి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి ఇలా వాకిలంతా శుభ్రం చేసుకొని వినాయకుడు ముగ్గునైతే వేసామండి. దీనిని మేము ఎక్కడ తొక్కమాట, సో సైడ్ నుంచి వెళ్తాం, లేదంటే ఇంకో దారి ఉంది. దానివల్ల నేను వినాయకుడు ముగ్గు వేశాను. అలానే ఇల్లంతా బాగా ఊడ్చేసుకొని ఇల్లును కూడా మాఫ్ వేసేసుకున్నానండి. ఇదంతా ఫ్రెష్ అవ్వకముందే నేను చేసేసాను. సో ఇలా మాఫ్ వేసేసుకున్నాక పిల్లలకి నేను ఫ్రెష్ అయిపోయి డ్రెస్సెస్ వేసేసుకొని ఒకసారి దీపం పెట్టేసి నేను వినాయకుడికి కావలసిన ప్రసాదాలు, అలానే మధ్యాహ్నం మేము తినడానికి కావలసిన లంచ్ని కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. మన ఏపీలో అయితే పులిహోర, అలానే ఉండ్రాల పాయాసం అన్నీ చేస్తాం కదా, కానీ ఇక్కడ తమిళనాడులో అవేమీ చేయరండి. మామూలుగా మనం పాయసం చేస్తాం, వడలు చేస్తాం, అలానే పరమన్నం చేస్తాము. మనం కొలకట్ట అంటారండి, అంటే కుడుములు, స్టఫ్ కుడుములు చేసి వినాయకుడికి నైవేద్యంగా చేస్తారు. అలానే మనకి శనగలను కూడా ఉడకబెడతారండి. ఇవి ప్రసాదాలు అన్నమాట. ఇప్పుడు నేను వంట చేసేలోపు మా ఆయన బాబు వెళ్ళి వినాయకుడిని తీసుకొని వచ్చేసారు. సో పూజ రూమ్ అంతా పువ్వులు పెట్టి వినాయకుడిని కూడా పువ్వులు పెట్టి బాగా అలంకరించేశాను. ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ తీసుకొని దానికి చందనం రాసి వినాయకుడి పొట్టలో అంటిస్తామండి. ఇది మా అత్తగారు చేస్తారంట, నేను కూడా అలానే అలవాటైపోయింది నాకు కూడా. ఆ ఫైవ్ రూపీస్ కాయిన్ని జాగ్రత్తగా మనం పూజ రూమ్లో దాచుకుంటాము. సో ఇలా పూలు అవి పెట్టేసుకొని నేను దీపం అంతా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని నైవేద్యాలను కూడా పెట్టుకున్నాం. మనం ఏపీలో అయితే పాలవెల్లి కడతాము. సో ఇక్కడ పాలవెల్లి అనేది కట్టరండి తమిళనాడులో. మొత్తం ఫ్రూట్స్ అంతానా తీసుకొని వచ్చి ఒక పళ్ళెంలో పెడతాము. అలానే అటుకులు, శనగలు, మురీలు అన్ని ప్యాకెట్స్ తెచ్చేసి ఒక పళ్ళెంలో పెట్టేస్తామండి. ఇలా దేవుడిని అంతా మొక్కేశాక మనం కొంచెం సేపు తలుపులు మూసి పెడతాం కదా, అదే తమిళనాడులో అయితే వెంటనే కర్పూరం ఆగిపోయాక అన్ని ఆకుల్లో కొంచెం కొంచెం ప్రసాదం తీసేసుకొని వీళ్ళైతే కాకికి పెడతారండి. కాకి తినేసాక అప్పుడు ఆకుల్లో ఉన్న ప్రసాదం అంతా మనం తింటాం. సో మధ్యాహ్నం లంచ్ అయిపోయాక మేము కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ దేవుణ్ణి నిమజ్జనం చేసేద్దామని చెప్పి మళ్ళీ దీపం వెలిగించి హారతి అవి ఇచ్చుకొని వినాయక నిమజ్జనానికి రెడీ అవుతున్నాం. సో మూడు రోజులైతే శుక్రవారం అవుతుంది. శుక్రవారం లోని మనం దేవుణ్ణి నిమజ్జనం చేయకూడదని ఆ రోజు ఈవినింగే నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న చెరువులో వినాయక నిమజ్జనానికి తీసుకొని వెళ్తున్నానండి. ఇలా వినాయక నిమజ్జనానికి తీసుకొని వెళ్ళి చెరువు చాలా పెద్దది ఉంటుందండి. ఇక్కడ ఒక చెరువు గట్టు దగ్గర మేము ఇలా మళ్ళీ దేవుడికి హారతి అది ఇచ్చేసి ఇక్కడ ఈ కనిపిస్తున్న వాటర్లో మేము నిమజ్జనం చేసేస్తామండి. సో చాలామంది ఇప్పుడే నిమజ్జనం చేసి ఉన్నారు, పూలు అవి ఉన్నాయి. మేము కూడా ఇక్కడే వినాయకుడిని నిమజ్జనం చేసేసామండి. చేసేసాక మేము ఇంటికి వచ్చేసి కాఫీ కొంచెం తాగేసి మొత్తం మా ఇంటి దగ్గరలో ఉన్న వినాయకుళ్ళన్నింటినీ చూడడానికి వెళ్ళామండి. నాకు ఈ అలవాటు అయితే చిన్నప్పటి నుంచి ఉందండి. మార్నింగ్ అంతా దేవుడు మొక్కేసి మేము ఈవినింగ్ మాత్రం మా ఊర్లో ఉన్న వినాయకుళ్ళన్నింటినీ చూడడానికి వెళ్తాము. అలానే అక్షింతలు పైన వేసుకుంటాము. ఇక్కడ అరకొండంలో వినాయకుడి గుడి ఉందండి. సో సాయంకాలం అందరం కలిసి వినాయకుడి గుడికి వెళ్ళి గుడిలో కొంతసేపు ఉన్నాక చుట్టుపక్కల ఉన్న వినాయక విగ్రహాలు మొత్తాన్ని మేము చూసుకొని వచ్చామండి. ఒక్కొక్క వినాయకుడు చాలా పెద్దవిగా బాగా పెట్టారు. వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేశారండి ఇక్కడ. సో మీ ఊర్లో ఎలాంటి వినాయకులను పెట్టారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఏ వినాయకుడిని మనం ఎంత డబ్బులతో పెట్టినా మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తే చాలండి. మనం ఎక్కువ నైవేద్యాలు కూడా పెట్టవసరం లేదు. మనకున్నంతలో మనం చేసుకొని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనం మొక్కితే కోరికలన్నీ మనకి ఆ వినాయక మూర్తే తీరుస్తారండి. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. మా పాప మా బాబు వినాయక చవితి రోజు ఇలా రెడీ అయ్యారండి. దాన్ని కూడా కొన్ని క్లిప్పింగ్స్ మీకు పెడుతున్నాను.